స్థానిక ఐదవ డివిజన్ చున్నీలాల్ జాజు మున్సిపల్ ఉన్నత పాఠశాలలో గురువారం జరిగిన పేరెంట్స్ అండ్ టీచర్స్ సమావేశంలో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు సత్కార కార్యక్రమం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆలోచనలు చాలా గొప్పగా ఉన్నాయని, మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరును అమలు చేస్తున్నారని, యూనిఫామ్ కిట్లను సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు మీద విద్యార్థులకు అందజేస్తున్నారని ఆయన అన్నారు. గత వైసీపీ పాలనలో అన్ని జగన్ పేరున ఉండేవని విమర్శించారు. భావి భారత పౌరులైన విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం మంచి కార్యక్రమాలు చేపడుతోందని చెప్పారు. పిల్లల విద్య పురోగతి, పిల్లల మార్కులు, పరీక్షా ఫలితాలు, అకాడమిక్ పనితీరు గురించి ఉపాధ్యాయులు తల్లిదండ్రులతో చర్చిస్తారన్నారు. ఎంఈఓ దిలీప్ కుమార్, టీడీపీ నాయకులు కాశీ నవీన్ కుమార్, వర్రే శ్రీనివాసరావు, మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధా, బుడ్డిగ రవి, మరుకుర్తి రవి యాదవ్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం చాలా సంతోషంగా ఉంది. దయచేసి పిల్లలందరూ జాగ్రత్తగా తిలకించండి. ఈ కాసేపు గౌరవించడంలో మాకు అవకాశం ఇచ్చి పాఠశాలకి.
నమస్కారం, మీడియా వారికి నమస్కారం. పిల్లలందరికీ కూడా నా బెస్ట్. తన యొక్క ప్రవర్తన ఎలా ఉంది, అలాగే పిల్లవాడి యొక్క బలహీనతలు ఏంటి, పిల్లవాడి వైపు నుంచి ఏం చేయాలి, ఉపాధ్యాయులుగా వాళ్ళు ఏం చేయాలి ఉంటున్నాడు, స్నేహ స్నేహ బంధాలు ఎలా ఉన్నాయి, ఇది కూడా తెలుసుకోతారు. సమాజంలోనే బతుకుతాడు కాబట్టి ఆ ప్రవర్తన కూడా ఎలా, ఉపాధ్యాయులు తల్లిదండ్రుల మధ్యన సహకారం, ఇవన్నీ కూడా చర్చించుకొని. అలాగే మీ అందరికీ ఒకటే చెప్తా, పీటీఎం మీటింగ్స్ తీసుకుంటా ఉన్నాం. ఈ పీటీఎం మీటింగ్స్ పెట్టడం ద్వారా ప్రధానంగా ఒకటి, ఉపాధ్యాయులు తల్లిదండ్రుల మధ్యన బంధం గట్టిగా పెంచాలి. ఆ బంధంతో పాటు చర్చించుకోవాలి, ఈ యొక్క పాఠశాలలో పిల్లలకి అవసరమైన అన్నీ ఉన్నాయా, మౌలిక వసతులు, త్రాగే నీరు, వారి రూమ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్, టాయిలెట్స్ కానీ ఇలాగ ఇవన్నీ కూడా మౌలిక వసతులు బాగున్నాయా బాగోలేదా, వాటిని ఎలాగ మెరుగుపరచాలి, పూర్వ విద్యార్థుల యొక్క సహకారమా, ప్రభుత్వం యొక్క సహకారమా, లేకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఈ యొక్క పిల్లల యొక్క అవసరాలన్నీ, ఈ యొక్క సంస్థ యొక్క అవసరాలన్నీ తీర్చాలన్నది ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లోని చర్చించుకోవాల్సిన అంశాలు. మీలోంచే ఒకరు రిప్రజెంటేటివ్ కింద రావడం జరిగింది. వీరందరూ కూడా అబ్జర్వ్ చేయాలి. మరి దాంతోపాటు పీటీఎంలో చర్చించుకోవాల్సిన పిల్లల యొక్క విద్యా పురోగతి, ఎలా చదువుతున్నారు, వారి యొక్క విద్య అభివృద్ధి చెందుతా ఉందా లేదా అన్నది తల్లిదండ్రులు ఉపాధ్యాయులు చర్చించుకోవాల్సిన అంశం.